దీని వెనుక నయీం ముఠా మాజీ సభ్యులు, అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ పాత్ర కూడా ఉందనేది ఇక్కడ గ్రామస్తులందరూ కూడా వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు. దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతం ఇది. ఇప్పటివరకైతే నేను కడతాలలో, అదేవిధంగా ఆమనగల్ కానీ, తలకొండపల్లి కానీ, లేకపోతే వెల్దండ కానీ, కల్వకుర్తి కానీ, ఇలాంటి మర్డర్లు అంటే ఇంత ఘోరమైన క్రూరాతి క్రూరమైన రీతిలో జరిగిన మర్డర్లు అయితే నేను ఎప్పుడూ వినలేదు. కానీ అలాంటి కొత్త సంస్కృతి, దాంతోపాటు రియల్ ఎస్టేట్ దందా, అదేవిధంగా పంచాయతీలు జరపడం, అదేవిధంగా రాజకీయాలు తోడు కావడం, సో అదేవిధంగా ఆధిపత్యం కోసం పోరాటం, ఇందులో ఈ మర్డర్ల సంస్కృతి అనేది రావడం అనేది చాలా బాధాకరం. దీంట్లో నయీం ముఠా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అందుకొరకు దీని మీద పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం అనుకుంటే మన నిందితుల కాల్ డేటా రికార్డ్స్, వాళ్ళ బర్త్డేలోకి కూడా చాలామంది నయీం ముఠా సభ్యులు వచ్చిన ఆధారాలు కూడా ఉన్నాయనేది గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు. పోలీసు వాళ్ళు ఆ యాంగిల్లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో పరిశోధించాల్సిందిగా కోరుకుంటున్నా.